Welcome to Namitha news. కురబలకోటలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించుటకు ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులతో తెలుగుదేశం నాయకులతో సమీక్షించిన జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ఎక్కడ కూడా మండల సర్వసభ్య సమావేశంలను జరగనీయకుండా అడ్డుకుంటున్న టీడీపీ కార్యకర్తలు, నాయకులు వైఎస్ఆర్సీపీ కోర్టును ఆశ్రయించగా కోర్టు అనుమతి ఉన్నా అడ్డుకుంటున్న నేపథ్యంలో ఈ ఆర్థిక సంవత్సరం నిధులు వెనక్కి వెళ్లి అభివృద్ధి కుంటుపడుతున్న నేపథ్యంలో జెడ్పీ సీఈఓ చొరవ చూపి క్షేత్రస్థాయిలోకి వచ్చి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులతో చర్చలు జరపగా అప్పట్లో వైసీపీ వాళ్ళు అనైతికంగా ఏకగ్రీవం చేసుకున్నారు. కనుక కూటమి నుండి సమావేశంలో ప్రాతినిధ్యం వహించుటకు టీడీపీ నుండి ముగ్గురిని, జనసేన నుండి ఒకరిని, బీజేపీ నుండి ఒకరిని, మొత్తం ఐదు మంది సభ్యులను అనుమతించాలని కోరారని వాళ్ళ ప్రాతిపదికలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి అనుమతికి ప్రయత్నం చేస్తామని హామీ ఇస్తూ సజావుగా మండల సమావేశం నిర్వహించాలని అధికారులకు, నాయకులకు సూచించిన జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, M P D O Gangaiah, S I Dilip, T D P incharge Jayachandra Reddy పాల్గొన్నారు.
అన్నగారు మంచి ప్రపోజల్ పెట్టారు. మనలో కూటమి ముగ్గురము ఉన్నాం కాబట్టి ఐదు మంది పేర్లు ప్రపోజల్ పెట్టారు కాబట్టి ఈ ఐదు మందిలో ఖచ్చితంగా జనసేనకు ఒకరికి, బీజేపీకి ఒకరికి అవకాశం కల్పించవలసిందిగా అందరి తరఫున నేను కోరుతున్నాను.
తప్పకుండా.
త్రాగునీటి సౌకర్యం కోసము ఇవ్వడం జరిగింది. దాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో సీఈఓ గారిని రిక్వెస్ట్ చేయడము, ఈరోజు అందరినీ పిలిపించండి. నేను మల్లికార్జున నాయుడు అన్న గారికి, ముఖ్యంగా కార్యకర్తలకు, అధికారులకు, పాత్రికేయులకు అందరూ కూడా నమస్కారాలు.
మండలి మీటింగ్ జరగలేదని చెప్పి పై దృష్టికి వెళ్ళింది. దీన్ని గత మూడు నాలుగు నెలలుగా మన సీఈఓ గారు చాలాసార్లు నాతో మాట్లాడడం జరిగింది. కానీ నేను కూడా ఒకటే చెప్పాను, సార్ మీరు ఒకసారి తంబళ్లపల్లి నియోజకవర్గానికి రాండి, అక్కడున్న పరిస్థితులు మా నాయకులు కార్యకర్తలు వివరిస్తారు. నేను మీకు మనము ఎంతసేపు ఫోన్లో చెప్తానా అధికారులకు ఎట్లుంటుందంటే నిజంగా ఉంటుందా అక్కడ, నిజంగా ఆ రాక్షస పాలన జరిగిందా, ఎందుకు వీళ్ళు ఇంత అడ్డుకుంటున్నారు, ఎందుకు ఇంత ఆవేశం అనేది మనం మాటల్లో చెప్పలేక ఆయనకు మనం బాగా ఇబ్బంది పెట్టినాము. మీరు కూడా క్షమించారు మాతో.
సిఇఓ గారికి క్షమాపణలు చెప్పుకుంటాను. ఎందుకంటే గత మూడు నెలలుగా అయితే మరీ ఎక్కువగా ఏ మండలంలో మీటింగ్ జరుగుతుందన్న ఒక రెండు రోజుల ముందు నుంచి మీరు నమ్ముతారో నమ్మరు, సీఈఓ ఫోన్ కూడా పక్కన బ్లాక్ లిస్ట్లో పెట్టేసి పక్కన పడేసినారు. ఎందుకంటే ఇక్కడ యాక్చువల్గా మాకు ప్రాబ్లం నాయకులు ఏదో వైసీపీ వాళ్ళు వస్తారు, మీటింగ్ జరుగుతుంది, దానివల్ల మాకేదో జరుగుతుందని కాదు సార్. మీకు కూడా ఇందాక వివరించాను సువివరంగా. ఎందుకంటే ఈరోజు కోరంలో మండల మీటింగ్లో మండలంలో ఉన్న కోరంలో ఒక్కరు కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బీజేపీ కానీ, జనసేన కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఆ పదవుల్లో లేరంటే దానికి మా చేతగానితనం కాదు. అది కేవలం ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని పేపర్లు చించేసి వాళ్ళు అనౌన్స్ చేసుకున్న ఒక స్టాంపులు ఉన్నారు కాబట్టి ఆ స్టాంపులు ఈ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎవరైతే స్టాంపులు ఉన్నారో వాళ్ళకి మండలంలో వాళ్ళ పక్కూరు గురించి కూడా తెలియనోడు మండల మీట్లో ఏం మాట్లాడతాడో ఏం తెలుసు అనే ఉద్దేశంతో మేము అడ్డుకోవడం జరిగింది తప్ప మేము ప్రభుత్వ కార్యకలాపాలకు కానీ అభివృద్ధికి కానీ ఆటంకం కలిగించాలనేది మా ఉద్దేశం కాదు. అందుకనే నేను కూడా మనందరి తరఫున కోరడం జరిగింది. వాళ్ళు ఎంతమందో ఉండే కోరంలో అక్కడ కూడా మా తరపు నుంచి, మా ప్రభుత్వం తరపు నుంచి మాకు ఒక ఐదు మందికి ప్రత్యేక ఆహ్వానం కావాలి. ఎందుకంటే ఆ కోరంలో ఉన్న సభ్యులు ఎవరికి పక్కింటి వాడి గురించి కూడా తెలియదు, పేపర్ చింపొచ్చిన వాళ్ళు. కానీ మా వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా పల్లెల్లో పనిచేసి నాయకులుగా ఎదిగిన వాళ్ళు. ఎవరెవరైతే మా మండల స్థాయిలో సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళు ఒక ఒక ఐదు మందిని కోరంలో చేరిస్తే అక్కడ జరిగే కార్యక్రమాలు కానీ, మన ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాల గురించి కానీ, మన ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి గురించి కానీ ఏదైనా చర్చించడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనం కూడా ఇప్పటి వరకు ఆపుతూనే ఉన్నాం. ఇంకా ఆపుకుంటా పోతే ఇప్పుడుకున్న మన మండలకు సంబంధించిన నిధులన్నీ ఈ మార్చి వస్తుంది కాబట్టి ఫైనాన్షియల్ ఇయర్కి ల్యాప్స్ అయిపోతాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఒక ఐదు మంది ఆహ్వానితులు అడగడం జరిగింది. దీంట్లో ఏదన్నా తప్పు ఉన్నా లేదు మన వాళ్ళ సలహాలు ఇంకా ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా నేను తీసుకుంటానని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా.
తంబళ్లపల్లి నియోజకవర్గంలో మీరందరూ కూడా చూస్తుంటారు. ఎందుకంటే ఈ యొక్క మండల సమావేశాలు జరుగుతున్నాయి. ఆ మండల సమావేశాలు సక్రమంగా సాఫీగా సాగిపోవడం లేదు అనేటువంటి భావన ఉంది. దానికోసం ఒకసారి మనం ఉన్నటువంటి పరిస్థితులు నేరుగా వస్తే మనకు తెలుస్తుంది అన్నటువంటి భావనతో నేను గతంలో కూడా మన ఇన్ఛార్జ్ గారితో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే వారు వ్యక్తపరిచినటువంటి అభిప్రాయం, గతంలో గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు, దానికి అనుగుణంగా మా పార్టీ తరఫున మా కార్యకర్తల్లో నిశ్చితమైనటువంటి అభిప్రాయం ఉంది సార్. అందువల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వాతావరణం ఉంది అని చెప్పి గతంలో తంబాలపల్లి అయితేనేమి, బి కొత్తకోట అయితేనేమి, పీటీఎం అయితేనేమి మా యొక్క మండల సమావేశాలు జరిగేటప్పుడు విచారించినప్పుడు చెప్పడం జరిగింది. కానీ నా వైపుగా నేను కూడా ఏంటంటే గత పరిస్థితులు వేరు, దాన్ని ఎవరైనా కూడా.